Hello everyone, my world and plants స్వాగతం. ఈరోజు హెల్దీ చట్నీ చేద్దాం మనం. దానిలో మనం ఇంకా ఇంట్రెస్టింగ్గా, అది హెల్దీ ఇంట్రెస్టింగ్గా కొంచెం ఉత్తప్పంలాగా చేయాలంటే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం జీలకర్ర, కొత్తిమీర వేసుకొని కలిపి మనం ఉత్తప్పం చేద్దాం. పెనం మీద మనం ఉత్తప్పం వేద్దాం. ఇది కొంచెం ఇలా చేసుకొని ఫ్లాట్గా వేసుకుని మనం మూత పెట్టుకుని చేసుకుంటే కూడా బాగుంటుంది. అదొక స్టైల్. మనం పెనం కాలిన తర్వాత వేసి కొంచెం సిమ్లో పెట్టుకోవచ్చు. ఇది కొంచెం నెయ్యి నూనె కలిపింది బ్యాటర్ వేసుకుని మనం ఉత్తప్పాన్ని ఇంకా ఇంట్రెస్టింగ్ అంటే హెల్తీగా చేసుకోవాలంటే నా దగ్గర కొత్తిమీర, అది పుదీనా ఉంది. పుదీనాని క్లీన్ చేసుకొని కడిగి పెట్టుకున్నాను. ఇది కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఎంత లీఫీ వెజిటబుల్ మనకి వెళ్తే మంచిది కదా. ఇది మిర్చి, కొంచెం కరివేపాకు ఇంకా ఉంది, కానీ ఇది లీఫీ వెజిటబుల్స్ ఇన్ని ఉన్నాయి కదా అని నేను ఇది చేస్తున్నాను. దాంట్లో కొంచెం మనం కొబ్బరి వేద్దాం. ఇది చిన్నది కొబ్బరిని, మామిడికాయ కూడా వేద్దామని ఆలోచన చేస్తున్నాను. ఇది కాలింది, దీన్ని ఉల్టా చేద్దాం. ఆల్మోస్ట్ అయిపోయింది. అదే ఇలా పెట్టుకొని చేద్దాం. మనం ఏంటంటే ఇది ఎక్కువ నేను ఇంట్లో ఉన్న వాటితోనూ ఎలాగంటే అన్నీ హెల్త్కి మంచిదని నేను ఇలా చేసేస్తూ ఉంటాను చట్నీ కోసం అని. ఇది కొబ్బరి కొంచెం ఉంది తీసుకున్నాను, మామిడికాయ కూడా తీసుకున్నాను, ఇంకా పోపు ఇవన్నీ వేసి పచ్చడి చేసేసి ఉత్తప్పంలో పాటు తినొచ్చని. ఇది ఉన్న వాటితోనే, అంటే కొందరికి నచ్చుతుందే లేదో తెలియదు కానీ నేను నా స్టైల్లో నా ప్రాసెస్లో చెప్పేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, నచ్చకపోతే సజెషన్స్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఏదన్నా మీరు నాకు రెస్పాన్స్ ఇవ్వండి ప్లీజ్. మిల్లెట్స్ దోశ కనుక ఇలాగా కొంచెం హార్డ్ ఇదిగా ఉంది. హార్డ్ అంటే హెవీ హెవీ అన్నట్టు అనిపిస్తుంది నాకు. మనం పచ్చడికి ప్రిపేర్ చేసేద్దాం. పప్పులు వేగుతున్నాయి, మిర్చీలు కూడా వేద్దాం.
ఎందుకంటే పోపులు తక్కువ వేసాను, కొబ్బరి వేస్తున్నాం కదా మనం కొంచెం కొబ్బరి వేసేటప్పుడు, అందుకని ఇది తగ్గిస్తున్నాను. ఈ కొబ్బరి కూడా కొంచెం వేడి చేద్దాం, ఎందుకంటే నేను చేసి పెట్టాను. అంటే లేతగా ఉంది కదా కొబ్బరి, అందుకని అది కూడా చేస్తున్నాను. కూడా వేసేసాను. జీలకర్ర ఇది కొంచెం వేసాను ఇందులో, పచ్చిది మనం పచ్చిది వేద్దాం రుబ్బేటప్పుడు. వెల్లుల్లిపాయ, బెల్లం, జీలకర్ర ఇవి పచ్చి వేసి మనం రుబ్బుకోవచ్చు. పుదీనా వేద్దాం, ఎందుకంటే ఆకుకూరలతో కూడా మనం కూరల్లో కూరగా వాడుకోవచ్చు, చట్నీగా ఇలా వాడుకుంటే మనకి మంచిదని నేను ఇలాగ చేస్తున్నాను అనమాట. మీకు కూడా సుత్తి లేకుండా ఇన్స్టెంట్గా ఏదన్నా చేసేసుకోవడానికి ఈజీగా చూపించడానికి ట్రై చేస్తున్నాను. చూడండి, ఇట్టే ఇదైపోయింది. ఎందుకంటే అది మనకి ఓన్లీ పచ్చివాసన పోయే వరకునే చేయాలి, అంత బాగా వేయించేసే అవసరం లేదు. ఎందుకంటే పచ్చివాసన పోయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుంటే హెల్తీగా టేస్టీగా బాగుంటుంది. అయింది కదా, ఇది కొంచెం ఉప్పు వేసుకుందాం. ఇంకా ఇది బెల్లం, వెల్లుల్లిపాయలు అన్నీ ఇవి పచ్చి వేస్తాం కదా మనం. ఇది కూడా జీలకర్ర కూడా ఇది వేసేసుకొని మనం చల్లబడిన తర్వాత మిక్సీ చేద్దాం, ఓకేనా? వావ్, చూడండి చాలా బాగా అయింది. కలర్ కూడా ఎంత బాగా వచ్చింది కదా. టేస్ట్ చూసేద్దాం. ఇది కొంచెం టమాటా చట్నీ, ఇది గ్రీన్ చట్నీ వేసుకొని, వావ్, గ్రీన్ చట్నీ చాలా చాలా టేస్టీగా ఉంది, హెల్తీ కూడా. మనకి ఎంత చట్పట వెరీ టేస్టీగా ఉంది, చాలా చాలా బాగుంది. మీరు ట్రై చేయొచ్చు. Thank you.